లోతులలో యెహోవా నా కాపరి, సంద్రములో సమరములో యెహోవా నా ఊపిరి, యెహోవా నా కాపరి, యెహోవా నా ఊపిరి, మాకు లేమి ఏమి, నాకు లేమి ఏమి.
దయచేసి సహోదరులారా రండి, వచ్చి కూర్చోండి. ఇది శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు. ఈ మాటలే మనకు పరలోకానికి నడిపించే మాటలు. మనము తిన్న ఆహారము మట్టిలోనికి నడిపిస్తాయి, కానీ దేవుడిచ్చే ఆహారము దేవుని మాటలు తింటే మనం పరలోకానికి పోతాం. కాబట్టి పరలోక సంబంధమైన మాటలు అవి అవసరమైనవి. కాబట్టి అవసరమైనటువంటి మాటలు మనము వినడానికి దేవుడిచ్చిన అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే శిలువ మీద దొంగ ఒక్క క్షణంలో ఏమైనాడన్నా? నేడు నీవు నాతో కూడా ఎందుకు యేసు మాట విన్నాడు. కాబట్టి మనం యేసు మాట వింటే పరలోకంలో ఉంటాం, పరదేశంలోనే ఉంటాం. వినకపోతే సాతానుతో ఉంటాం. కాబట్టి ఈ సమయమున సహోదరుడు నాగేంద్ర ఒక పల్లవి ఒక చరణం పాడిన తర్వాత సహోదరుడు డేవిడ్ పాల్ మరలా తిరిగి దేవుని యొక్క వాక్యం అందిస్తాడు. ఇప్పుడు చెప్పబోయేది అందరూ తెలుసుకోవాల్సినది, అందరూ తెలుసుకోవాల్సిన సత్యము. కాబట్టి సహోదరుడు గజేంద్ర పాడు.
నిదురలేవరా మానవా, ఆ, ఆ, నిదురలేవరా, నీవు నిదురలేవరా, పాపమనే మత్తు నుండి నీవు లేవరా, మేలుకొని యేసయ్యను నీవు కొలవరా, మధురలేవరా మానవా, ఆ, ఆ, ఎంత తిన్న సచ్చిపోదు ఈ ఆకలి, ఎంత తాగిన తీరిపోదు ఈ దప్పిక, ఎంత తిన్న సచ్చిపోదు ఈ ఆకలి, ఎంత తాగిన తీరిపోదు ఈ దప్పిక, గుడ్డలెన్ను వేసిన తృప్తి లేదురా, ఇంకా ఇంకా కావాలని నిన్ను చెడుపురా. గుడ్డలెన్నో వేసిన తృప్తి లేదురా, ఇంకా ఇంకా కావాలని నిన్ను చెడుపురా. గాలి బుడగ వంటిదిరా ఈ జీవితం, తెలుసుకోని మసలరా ఈ నిజం. గాలి బుడగ వంటిదిరా ఈ జీవితం, తెలుసుకోని మసలరా ఈ నిజం. నిదురలేవరా నీవు నిదురలేపరా, పాపమనే మత్తు నుండి నీవు లేవరా. మేలుకొని యేసయ్యను నీవు కొలవరా, సాధింపాలని ఆశ వినోకురా, సాధింపాలన్న ముండి పట్టు విడవరా. సంపాదించాలని ఆశ వీడరా, సాధింపాలన్న ముండి పట్టు విడువరా. మోసపోకురా మానవా, నిరుపేదను నీవని కుములవాకురా. మోసపోకురా మానవా, నిరుపేదను నీవని కుములవాకురా. నమ్మకాన్ని యేసయ్యను నీవు విడకురా, నజరేయుడు నీకు నాకు నిండు తోడుగా. నమ్మకాన్ని యేసయ్యను విడువవాకురా, నజరేయుడు నీకు నాకు నిండు తోడుగా. నిదురలేవరా నీవు నిదురలేపరా, పాపమనే మత్తు నిండి నీవు లేవరా. మేలుకొని యేసయ్యను నిన్ను కొలువరా, నిదురలేవరా మానవా. దేవునికి మహిమ కలుగునాక. అయ్యా గారు మనకు అవకాశం ఇచ్చినందుకు ఆ దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.